గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి కూడా దివ్యమైన కాలం నడుస్తోంది. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి, చంద్ర, కేతువులు, తొమ్మిదిలో శుక్రుడు. ముఖ్య కార్యక్రమాల్లో విజయప్రాప్తి ఉంటుంది. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. ఒక్కసారి పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వేయవద్దు. వాయిదాలు లేకుండా ఎప్పుడు పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. ధర్మబద్ధంగా పనిచేయటం వల్ల బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు సాధిస్తారు. తగినంత గుర్తింపు ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. స్పష్టమైన భావజాలంతో పనిచేసి పెద్దలను మెప్పించండి. ఉన్నతమైన స్థితిని పొందండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. సంతోషించే వార్తలు వింటారు. ఆధ్యాత్మికంగా ప్రగతిని సాధిస్తారు. సంతృప్తికరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక విషయంలో మనోభీష్టం సిద్ధిస్తుంది. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చంచలత్వం లేకుండా జాగ్రత్తగా పని చేయడం ద్వారా లక్ష్మీ కటాక్షం మరింతగా వృద్ధి చెందుతుంది. వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం ద్వారా ఉన్నత స్థితికి చేరుతారు. ఆర్థికంగా కాలాన్ని సద్వినియోగం చేసేవారు ఉంటారు. అలాగే కాలాన్ని దుర్వినియోగపరచాలని కూడా చూస్తూ ఉంటారు కొందరు. సద్వినియోగ దుర్వినియోగాలలో ఏది అవసరమో దాన్ని మనం ఆలోచించి మంచి మార్గంలో ముందుకు సాగాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇదే విధంగా కృషి చేస్తే ఈ పంచగ్రహ యోగము వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. అనేక శుభవార్తలు ఆనందాన్ని ఇస్తాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారికి గ్రహయోగం అద్భుతంగా ఉన్నది కాబట్టి కనకధారాస్తవం చదవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
కనకధారా స్తోత్రంతో పాటు లక్ష్మీ అమ్మవారిని మనసులో దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.